సంవత్సరం దీర్ఘమాయు ఆయురారోగ్య అష్టైశ్వర్యం సిద్ధిరస్తు, ఇష్టకామ్యా సిద్ధిరస్తు, మనోవంచ సిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, జ్ఞానాభివృద్ధిరస్తు, సమస్త సిద్ధిరస్తు, శ్రీ దేశాకృపాకటాక్ష సిద్ధిరస్తు.
వెనకాల ఎవరో వీడియోలు చేస్తున్నారు ఫోటోలు మొన్న.
ఓం శతమానం భవతి సదా
ఒక నిమిషం. అన్నా చూడండి, వచ్చింది. రైట్. ఓకే.
అలాగే విపరీతలపాడు సర్పంచ్ గారు కమ్మ వెంకటేశ్వరరావు గారిని, పున్నవల్లి సర్పంచ్ గారు కోట మోహన్ రావు గారిని, కొడవటికల్ సర్పంచ్ చావల రవిబాబు గారిని.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు, ముప్పాల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఎవరిని? తెలుగుదేశం పార్టీ పాపం అన్న నందమూరి తారక రామారావు గారు 1982లో 82 మార్చిలో మొదలుపెట్టారు. జనవరిలో అధికారంలోకి వచ్చాడు. 9 నెలల్లో ఈ బాబు కొడుకు ఏం చేశారంటే పూర్తిగా కుర్చీలు మడత పెట్టుకోవడం కాదు, పార్టీని మడత పెట్టారు. ఏ రోజన్నా మీరు తెలుగుదేశం పార్టీ రాజ్యసభలో లేకుండా పోతుందని ఊహించారా? మీడియా ఊహించారా? ఊహించలేదు కదా. ఇవాళ ఖాళీ అయిపోయిందిగా. రాజ్యసభలో టీడీపీ 0, అవునా? తెలంగాణలో 0, కనీసం పోటీ కూడా చేయలేకపోయావుగా. అంతకుముందు బీజేపీతో కలిసి పోటీ చేసావు 14లో, తర్వాత కాంగ్రెస్తో కలిసి పోటీ చేసావు 18లో. ఇప్పుడు టీడీపీకి తెలంగాణలో 0, రాజ్యసభలో 0, నెక్స్ట్ ఆంధ్రాలో 0. నువ్వు నీ కొడుకు మడత పెట్టుకుని నీ రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతారు.